Hello everyone, my world and plantsకి స్వాగతం. ఈరోజు మనం ములక్కాయ పాలు పోసి ఇగురు చేసుకుందాం, ఓకేనా? కడాయిలో నూనె వేసుకొని కొంచెం జీలకర్ర, ఇది రిచ్ ఇగురు కనుక కొంచెం జీడిపప్పు వేసుకుందాం. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసుకుని ములక్కాయ కూర కమ్మగా వండుకోవడానికి కొంచెం ఉల్లిపాయల్ని బాగా వేయించుకుంటే బాగుంటుంది అన్నమాట. బాగా వేయించుకొని ఉల్లిపాయలతో పాటు ఇవి కూడా ఇవి కూడా కొంచెం వేసి మగ్గు పెడదాం. బాగా మగ్గుతుంది. ఫ్రెష్ కనుక మగ్గిపోతుంది తొందరగా. కొంచెం ఉప్పు వేసుకుందాం. పసుపు కూడా వేసుకొని ఒకసారి తిప్పి మళ్ళీ మూత పెడదాం. బాగా మగ్గిపోయింది. ఉప్పు వేసాంగా, ఉప్పు పసుపుతో మగ్గింది. అంటుకోలేదు కానీ చక్కగా దగ్గరికి అయిపోయింది. కారం వేసుకుందాం. పాలు పోసి చక్కగా దగ్గరికి ఎగరపెట్టుకుందాం. స్టార్టింగ్ నుంచి మనం షార్ట్స్ ఎక్కువ కొంచెంలో డీటెయిల్గా చూపించడం అలవాటైంది కదా. ఇది కొంచెం వీడియోలాగా తీయాలంటే ఆలోచిస్తున్నానా లేదు, కానీ కొంచెం చాలా పెద్దగా అవుతుందా. వావ్, చాలా బాగా అయింది కూర. వావ్, సూపర్ టేస్ట్ ఉంది కూర, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. కూర చాలా టేస్టీగా ఉంది, మీరు ట్రై చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you.